Terima kasih telah <laughs> menonton! నారసింహమూర్తిగోళతండ్రిగ యర్రవరములోన ఎర్రవరగృహ నివాసితుడిగ యర్రవరములోన దోల్లగొట్టమేజ బాల వాగ్ర లక్ష్మీ లక్ష్మీ వగ్రలక్ష్మీనారసింహుడిగ రాజ్యలక్ష్మీచంచులక్ష్మీసమేతుడనయ్య లోకాధీసుడనయ్య సర్వోహాల కధిపతిగ నారసింహమూర్తిగోకహాళతండ్రిగ నవనారసింహ హోబిలక్షత్రనాది లోహాల బాల దేవదేవుడను దేవదానవుడనుల కథీతుడను బంహమూర్తిని ప్రహ్లాద వరదు సింహాచల నివాసుడను లోండ్రిగ వరాహనారసింహమూర్తిగ చందనోత్సవ్రీడిగ ఉద్భవించిన తండ్రిని ఎర్రవరములోన లోకహాల తండ్రిగ ఏకాదశి రోజున उद्भवचिनटेः बालवग्रलक्ष्मीनारसिंहडन ये सन्तानप्रीडिगः లోకాల తండ్రి గ దేవదేవుడి దేవదేవుడిగ లోకాల తండ్రి గ సర్వాంతర్యామిని నాకు పేరు సర్వలోకాల నేలు దేవదేవుడను వైష్ణవాద్భుతుడనయ్యి లోకాల తండ్రి దేవదేవుడి దేవదేవుడిగ శివ వైష్ణవ భేదం లేదంటున్న లోకాల తండ్రిగా ప్రపంచములోనే కూడా పన్నెండో సిరసుల కింద బాలనారసింహమూర్తిగ వెలుసున్నట్టి ఏకైక దివ్య మహాక్షేత్రము ్ లో కాల తండ్రి నారసింహ మూర్తిని అదేవిధంగా లోకాహలతండ్రిగ దేవదానముడిగ బాలనారసింహమూర్తిని లోకాహలతండ్రిని చాలా అరుదుగా వచ్చేటి బాలనారసింహమూర్తిగ లోకహాల తండ్రిగ దేవదానముడను ఆ షాఢమాసాన లోకాళతండ్రిని ఆది ఆదివారాన లోకాళతండ్రిగ అమావాస్య పేరిట లోకహలతండ్రిని ఈ సంవత్సరాన హస్టులోన లోహాల తండ్రిగ ఈ ఆషాఢమాసాన లోకాల తండ్రిని అరుదుగా వస్తుంది గనుక లోకాల తండ్రిని ఈ ఆదివారముహు అమావాస్య గనుక అదిహి లోకాల తండ్రిని మంచికి వస్తుంది చెడుకీ వస్తుంది లోకాల తండ్రిని అమావాస్యనగ లోకాల తండ్రిని లక్ష్మికి అనగా నా భార్యకి విష్ణువు అనగా నేను మాకిష్టమైన రోజుగా లోకాల తండ్రిని ప్రతి శాస్త్రంలోను ఉన్నది గనుక లోకాల తండ్రిని అది మంచిగొస్తుంది లోకాల తండ్రిని అదే విధంగా ఆ రోజు లోకాల తండ్రిని దుష్టశక్తులు ఎక్కువ కావటం వలన ప్రతి దేవతలు కూడా ఒక్కొటి దేవతలు అలవంచాల్సి వస్తుంటది లోకాల తండ్రిని నారసింహమూర్తిని రినివాసుడిగ లోహాలండ్రిగ తిరిగి తల వంశ దైవంకైనా తప్పదంటుండరు లోకహాల నారసింహమూర్తిని యహరినివాస